ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ షిరిడి సాయి దేవాయ నమః. షిరిడి సాయినాథ భాగవతంలో నిన్నటి రోజున వెంకుసా గురుదేవులు బాబావారికి క్షీరం ద్వారా శక్తిపాతం చేయటము తెలుసుకున్నాము. మరి ఈరోజు గురువు సర్వశక్తులు అట్లా పొందిన ఆ శిష్యుడు పరిపూర్ణ జ్ఞాని అయి, విరాగి అయి, సర్వ మానవాళిని ఉద్ధరించగల మహాత్ముడై, యుగకర్తయై, అవధూతయై విరాజిల్లుతాడు. బాలబాబా గురువు పాదాలపై పడ్డాడు. మీకు నా గురుదక్షిణ ఏమివ్వగలను స్వామి అంటూ విలపించాడు. వెంకూస తన తలకు కట్టిన చిన్న గుడ్డను బాలబాబా తలకు ఒక మహావజ్ర కిరీటంలా చుట్టాడు. ఈ గుడ్డ, ఈ ఇటుక భద్రంగా దాచుకోనాయనా, ఇవి నా ప్రతిబింబాలుగా భావించు. సర్వశక్తులు నీకు ధారపోశాను నేను. శ్రీ రామానంద యోగి మరుజన్మ శరీరాన్ని నీవు ఆ జన్మలోనూ ఈ జన్మలోనూ నా ప్రియ శిష్యుడవే. నీవు నాకు ఇవ్వవలసిన గురుదక్షిణలు రెండు: శ్రద్ధ, సబూరి. అంటే శ్రద్ధ ఓర్పుతో కూడిన నిష్ఠ అనే నేను, అవే నేను నీ నుండి ఆశించే గురుదక్షిణ. ఇక నీ కర్తవ్యం బోధిస్తాను అంటూ కదిలాడు. ఈ జరుగుతున్నదంతా ఆ శిష్యులు కూడా వెంబడిస్తూ గమనిస్తూనే ఉన్నారు. తమలో ఒకడు గురువును గాయపరిచి మరణించడం, తమ గురువు ఆ ఇటుకరాయిని గాలిలోనే నిలిపివేయడం, గొడ్డుటావును పాలు పితకడం, బాలబాబాకు ఆ క్షీరంతో తన సర్వశక్తినిపాతము చూశారు. గురువు అతడిని సర్వశక్తి ప్రపూర్ణునిగా చేశాడని గ్రహించారు. చివరిగా గురువు వెంకూసా కోరిన శ్రద్ధా సబూరి తాము పెంపొందించుకోలేకపోయామని, పైగా ఈర్ష్య చెంది చివరకు బాలబాబాను గాని గురువు గారిని గాని హత్య చేయడానికి కూడా తాము వెనుకాడలేదని గ్రహించి తామెంత అధమ స్థాయిలో ఉన్నామో అని శిష్యులు గ్రహించారు. పశ్చాత్తాపడ్డారు. అందరూ కలిసి కట్టుగా ఏడుస్తూ వచ్చి వెంకూసా పాదాలపై పడ్డారు. తమను క్షమించమని వేడుకున్నారు. తమలో ఒకరు మరణించడానికి తామందరం ఆ నేరానికి బాధ్యులమని వాపోయారు. ఆ శిష్యుని బ్రతికించమని కాళ్లా వేళ్లా పడి వేడుకున్నారు. వెంకూసా నవ్వాడు. నాయనా, మీ తప్పు మీకు తెలిసి వచ్చింది కదా. ఈర్ష్యను మించిన చెడ్డగుణం మరొకటి లేదు. ఈర్ష్య అసూయలు కవల పిల్లలు. ఒకటి ఉన్న చోట రెండవది దాన్ని నెంటి పెట్టుకుని ఉంటుంది. ఈ రెండు కామ, క్రోధ, లోభ, మోహ, మదమాత్సర్యాలనే పరివారాన్ని వెంట పెట్టుకుని వస్తాయి. నిజమైన గురువుకు తన శిష్యులలోని పాత్రాపాత్రత తెలుస్తుంది. ఒక గురువుకున్న శిష్యులందరూ గురువంతటి వారు కాలేరు కదా, కారు కూడా. వారందరిలో ఒక్కరే గురుబోధను అర్థం చేసుకుని ఆచరించగలిగే మహాత్ముడవుతాడు. ఇతడిని నేనెన్నో కఠిన పరీక్షలకు గురి చేశాను. అతడొక దోహా కబీర్ది వర్ణిస్తూ ఆ పరీక్షల కాఠిన్యం ఎదుర్కొనేవాడు. అదేమిటో చెబుతాను వినండి. గురుదోభి శిష్య కపడా సాబూన్ సిర్ జవహార్ సురతి శిలాపర్ ధోయియే నికపై జాంతి అపార్.
దీనికి అర్థము, గురువు బట్టల మురికిపోయేట్టు ఉతికే చాకలి, శిష్యుడు మురికి బట్టలు సబ్బు ఆ భగవంతుడు. సద్గురువు తన శిష్యుని మానసిక మురికిని భగవన్నామం అనే సబ్బుతో పదే పదే భక్తి అనే శిల మీద వేసి ఉతికి ఆ మురికి బట్టను పరిశుభ్రంగా మెరిసేలా చేస్తారు. నేను మీకందరికీ పెట్టిన కఠిన పరీక్షలు అలాంటివే. కానీ మీరంతా నా కఠిన పరీక్షలకు ఓర్చుకోలేకపోయారు. కానీ ఇతడు నిలిచాడు. ఇతడు ఫకీర్ బిడ్డడని మీరు కులమతాల్ని లెక్కించారు. నాకో అతడు నా బిడ్డ, నా ఆత్మస్వరూపుడు, నా శరీర సంబంధమైన కుమారుడు గాని మనవడు గాని నాకు నిజమైన శిష్యులయ్యారా? వారిని శిష్యులుగా మరో గురువులుగా చేశానా? లేదే. మరి ఈ బాలుడు కారణజన్ముడు. ఏ క్షణం గురు శిష్యులు పరస్పరం చూడగానే నదీ సాగరాల్లా మానసికంగా ఆధ్యాత్మికంగా ఆత్మస్వరూపంగా కలిసిపోతారో అతడే నిజమైన గురు వారసుడు, వారే నిజమైన గురు శిష్యులు. ఇప్పుడు నేను ఈ బాలునికి సర్వశక్తులు ధారపోసేశాను. నాలో ఉన్నది కేవలం ఈ శరీరమే. మీరు ఈ బాలుని వేడుకోండి అని చెప్పాడు. ఆ శిష్యులంతా తమ తప్పు తెలుసుకుని బాలబాబా పాదాలపై పడ్డారు. బాలబాబా గురువుగారి వైపు అమాయకంగా చూశాడు. వెంకుస అనుజ్ఞ ఇచ్చాడు కళ్లతోనే. వెంటనే బాలబాబా గురుదేవుని పాదాలకు మ్రొక్కి ఆ మహాత్ముని పాదధూళి సేకరించి ఆ మృతుని మీద చల్లాడు. వెంటనే ఆ శిష్యుడు నిద్ర నుండి మేల్కొన్నట్లు ఉలిక్కిపడి లేచాడు. అతడు తాను మరణించి బ్రతికిన విషయం మిగతా వారి ద్వారా విని గురు శిష్యుల పాదాలకు మ్రొక్కాడు. అందరూ మ్రొక్కారు. వెంకుస ఇటుకరాయిని ఒక జాముసేపు గాలిలో నిలిపి ఉంచడం ఆ శిష్యులంతా చూశారు. బాలబాబా ఆ ఇటుకను ప్రాణప్రదంగా తన జోలెలో భద్రపరుచుకున్నాడు. అందరూ సేలు గ్రామం చేరుకున్నారు. ప్రజలంతా మరలా ఈ మహాద్భుత విషయం తెలిసి ఆశ్చర్యచకితులైనారు, భక్తితో మ్రొక్కారు. మరునాడు వెంకూస శిష్యులందరినీ బాలబాబాను చేర పిలిచాడు. మార్గశిర శుద్ధ ఏకాదశి. వెంకూస ఇచ్ఛామరణ యోగసిద్ధుడు కనుక ఆ రోజు ఇక ఈ జన్మ కర్తవ్యాలు తీరిపోయాయని, తాను శ్రీ వెంకటేశ్వరునిలో ఐక్యం అయిపోతానని చెప్పాడు. బాలబాబాను దగ్గరికి పిలిచి తన ఉత్తరీయాన్ని అతడిపై కప్పాడు. నాయనా, నీవి సేలు గ్రామం విడిచి వెళ్ళు. పవిత్ర గోదావరి పడమటి తీరాన ఒకానొక దివ్యక్షేత్రం మరుగున పడి ఉన్నది. అది నీ రాక కోసం ఎదురు చూస్తున్నది. అక్కడ నీ కర్తవ్యం కొనసాగించు అని ఆశీర్వదించాడు. చూస్తుండగానే ఆయన ఆత్మజ్యోతి స్వరూపంగా శ్రీ వెంకటేశ్వరంలో లీనమైపోయింది. బాలబాబా గురువు పాద పద్మాలపై పడి కొద్ది క్షణాలు విలపించాడు. తర్వాత గురువు ఆజ్ఞ ప్రకారం ఆయన ప్రసాదించిన ఇటుకను, తలకట్టుగుడ్డను ఆభరణంగా ధరించాడు.
చివరగా ప్రసాదించిన ఉత్తరీయంలో ఆ ఇటుకను జాగ్రత్తగా చుట్టి జోలెలో ధరించి తనను పెంచిన తండ్రి గురువు అయిన ఫకీరు ఇచ్చిన సటకా బిళ్లలతో ఉన్న కర్ర, అంటే భజన పాటలు పాడుతూ నర్తించేటప్పుడు వాయించే కర్ర తీసుకుని గోదావరి పడమటి తీరానికి చేరాడు. పవిత్ర గోదావరి నది తీరాన ఉన్న కోపర్గాం వద్దగల అడవులలో కొంతకాలం తపస్సు చేశాడు. షిరిడి చేరాడు. అది శీలధి, శీల జలధి. జ్ఞానదేవుడు, ఏకనాథుడు, ఎందరెందరో హిందూ ముస్లిం సిద్ధపురుషులు ఆ గ్రామంలో నుండే తమ తీర్థయాత్రలు చేసి వారి వారి పవిత్ర పాదధూళితో పునీతం చేసిన గ్రామం అది. విఘ్నేశ్వర, మారుతి, మహాలక్ష్మి, మహాదేవ, శని, ఖండోబా మొదలైన ఎన్నో ఆలయాలు ఉచ్చస్థితిలో ఉంటుందని దేవాలయాల దేవుళ్ల కూడలి ముస్లిం మసీదులో ఎందరో ముస్లిం సిద్ధపురుషులు ఉండేవారు. హిందూ ముస్లిం ఐక్యతకు ప్రతీకగా ఉంటుంది ఈ గ్రామం. కాలక్రమేణా ఆలయాలు శిథిలమయ్యాయి. బ్రిటిష్ ప్రభుత్వ హయాం వచ్చింది. శీలధి షిరిడీగా అయింది. పామరుల నోళ్లలో, బ్రిటిష్ వారి నోళ్లలో విభజించు పాలించు అనే రాజకీయ దురుద్దేశంతో హిందూ ముస్లింల ఐక్యతను విచ్ఛిన్నం చేసి మతాల ద్వేషాలను రెచ్చగొడుతున్న ప్రభుత్వం వచ్చేసింది. శీలధి షిరిడీగా మారి ఒక కుగ్రామంగా మాత్రమే మిగిలిపోయింది. ఆ సమయంలోనే బాలబాబా యువకునిగా తొలిసారిగా షిరిడీలో ప్రకటమయ్యాడు. నానా చోప్దార్ తల్లి అతడిని చూసి మహాత్మునిగా గుర్తించింది. ఆ నింబ వృక్షం ఆ మహాత్మునికి నీడనిచ్చింది, ఆశ్రయం ఇచ్చింది. ఆ నీడనిచ్చిన శాఖలు తీయగా మారాయి నాటికి నేటికి. అందుకే ఒక మహాత్మునికి నీడనిచ్చిన ఆ నింబ వృక్షం మధుర నింబ వృక్షంగా ప్రసిద్ధికెక్కింది. గురుస్థానం, గత జన్మలలోని తన గురువు నివసించిన గురుస్థానాన్ని ఆ యువక బాబా గౌరవంగా భక్తితో నమస్కరించాడు. మరల మాయమయ్యాడు ఆ యువకుడు. తర్వాత ఇదిగో ఇప్పుడే రావడం. ఈ గత సంవత్సరాలలో అతడు కోపర్గావ్ తపోభూమిలో అడవులలో ఉన్నాడో, మరెక్కడెక్కడ ఉన్నాడో, ఏ ఏ సాధనలు చేశాడో అతడికి ఆ సర్వాంతర్యామికే తెలుసు. ఆ రహస్యం అభేద్యం, ఎవరికీ చెప్పరు, తెలుసుకోలేరు, తెలుసుకోకూడదు. ఈనాడు ఈ మసీదు తల్లి ఆశ్రయం ఇచ్చింది. ఇది అండి ఈరోజు పారాయణలో వెంకుస గురుదేవులు బాబాకి తన శక్తులు ధారపోశారు. ఇక శిష్యులందరూ కూడా తమ తప్పు తెలుసుకొని గురువు దగ్గరికి వచ్చేసి పశ్చాత్తాపడి తమ తప్పుల్ని క్షమించి చనిపోయిన బాలుని కూడా బ్రతికించమంటే ఆ గురువు గారు బాబాకి ఆజ్ఞిస్తారు. అప్పుడు బాబా చనిపోయిన అతన్ని బ్రతికిస్తారు. ఇంకా తర్వాత వెంకుస కూడా శ్రీ వెంకటేశ్వర స్వామిలో ఐక్యమయ్యి బాబాని షిరిడి వెళ్ళమని చెప్పి చెప్తారు. ఇది అండి ఈరోజు జరిగింది. ఓం నమః శివాయ. ఓం శ్రీ సాయినాథాయ నమః.